పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ పదమూడవ తారీఖు శనివారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మనలందరినీ కూడా ప్రభువు పిలుస్తూ ఉండగా భక్తి శ్రద్ధలతో వాక్యాన్ని ధ్యానించుదాం. మొదటి పఠనము పునీత పౌలు తిమోతికి రాసిన లే మొదటి లేఖ ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై మూడో వచనం నుండి నలభై తొమ్మిదవ వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుందాం. మంచి చెట్టు చెడ్డ పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యజాలదు. పండును బట్టియే ప్రతి వృక్షము గుర్తింపబడును. ముండ్ల పొదల నుండి అత్తి పండ్లు లభింపవు, గోరింద పొదల నుండి ద్రాక్ష పండ్లు లభింపవు. సజ్జనుడు తన సత్ సత్కోశము నుండి సద్వస్తువులను తెచ్చును, దుర్జనుడు తన దుష్కోశ దుష్కోశము నుండి దుర్వస్తువులను తెచ్చును. ఏలైనా హృదయ పరిపూర్ణత నుండి నోటి మాట వెలువడును. నేను చెప్పినట్లు చేయక ప్రభు ప్రభు అని నన్ను ఊరక పిలుచుచున్నారేలా? నా యొద్దకు వచ్చు వచ్చి నా బోధనలను ఆలకించి ఆ విధముగా ఆచరించువాడు ఎవనిని పోలియుండునో మీకు వివరించేదను. వాడు లోతుగా త్రవ్వి రాతి మీద పునాది వేసి ఇల్లు కట్టుకొనిన వానిని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటిని వడిగా కొట్టినను అది గట్టిగా కట్టబడి ఉండుటచే చెక్కు చెదరలేదు. కానీ నా బోధలు వినియు ఆచరింపని వాడు పునాది వేయక నేలపై ఇల్లు కట్టిన వానిని పోలి ఉన్నాడు. వరద వచ్చి ప్రవాహం వడిగా ఆ ఇంటిని కొట్టినంతనే అది కూలిపోయెను. ఆ వినాశనం ఎంత భయంకరం! ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా దేవుడు మన హృదయాలను తాకునుగాక. ఆమేన్. మానవుని అభివృద్ధి చెట్టు ఎదుగుదల వంటిదని యేసు సూచించాడు. చెట్లు ఒక ప్రక్రియ ద్వారా తగిన కాలంలో తగిన ఫలాలను ఇచ్చినట్లే ఆ చెట్టుకి ఎలాంటి సమస్య లేదని మనం అనుకుంటాం. ప్రజలు కూడా అలాగే ఉంటారు. దేవుడు ప్రతి వ్యక్తిని తన మహిమ కొరకు మరియు ఇతరులకు ఆశీర్వాదంగా ఉండుటకు చాలా ఫలములు అనే వరాలను ఇచ్చాడు. అసాధారణ సమయంలో యేసు తన శిష్యులతో ఫలించడం గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
మన సాదా అసాధారణ సమయంలో కూడా మనం ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలి. మనం మంచివారమైతే మంచి ఫలాలు అనే మంచిని మాత్రమే ఇతరులకు ఇస్తాం. ఎందుకంటే మంచివారు మంచి చేస్తారు. వారికి మనస్సాక్షి అనే ఒక ఆయుధం ఉంటుంది. దానిని మీరి వారు ఏమీ చేయలేరు. కానీ చెడ్డవారి నుండి చెడ్డ మాత్రమే వస్తుంది. అంటే మంచి నుంచి మంచి వస్తుంది, చెడ్డ నుంచి చెడ్డ వస్తుంది. యేసు మాటలు విని ఆయన మాటల ప్రకారం నడుచుకునే వ్యక్తి ఎలా ఉంటాడో ఆయన తన శిష్యులకు చెప్పాడు. అంటే యేసుక్రీస్తు మన దేవుని పిలుపును ఒక గట్టి ఇంటితో పోల్చాడు. ఆయనను అనుసరించేవాడు ఎన్ని బాధలు కష్టాలు మన జీవితంలో ఉన్నా కానీ మనం ఆయన పిలుపుకు ఎలా గట్టిగా నిలబడి ఉండాలి అని యేసు మనకు చెప్తూ ఉన్నాడు. అప్పుడు వరదలు అనే శోధనలు వచ్చినప్పుడు మన ఇంటి పునాదులు కదలవు. ఎందుకంటే అది బలమైన పునాది ఉంది కాబట్టి. మరోవైపు యేసుతో సంబంధం ఉండి కూడా అది పటిష్టంగా లేకపోతే మన ఇల్లు ఇసుక మీద పునాది వేసి యేసుని ప్రార్థించినట్లు ఉంటుంది. ఎందుకంటే మన ఈ జీవితంలో ఎదుర్కొనే సమస్యలు మనలను ఈ లోకం అనే నదిలో ముంచుతాయి అనే భయం మనకు ఉంటుంది. ఎందుకంటే మన పునాది సరిగ్గా యేసుక్రీస్తులో లేదు కాబట్టి. మన అంతరంగ అంతర్గత పునాది బలంగా ఉందా? మన అంతర్గత విశ్వాసం అనేది పునాది ఏ విధంగా ఉంది ఆలోచించుకుందాం. మన అంతర్గత విశ్వాసం అనేది పునాదిని పటిష్టంగా సురక్షితంగా ఉంచుకోవడానికి మనం ఏ విధంగా కృషి చేస్తున్నాం ధ్యానించటం మరువకూడదు. మరి ఈ యొక్క వాక్యాన్ని ప్రభు మనల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉండగా, ప్రియ స్నేహితులారా, ఏమిటా గొప్ప గొప్ప విషయాలు మనం ప్రతిరోజు ధ్యానించాలి అంటే మన యొక్క ప్రతి కదలిక ప్రభు వైపే ఉండాలని మనల్ని ప్రభు ప్రేరేపిస్తూ ఉన్నాడు. మరి మంచి చెట్టు చెడ్డ పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యజాలదు. మరి ఈ లోకంలో ఉన్నప్పుడు చెడు ప్రవర్తనతో ఉన్నవారే చాలా ఎదుగుతూ ఉన్నారని మనం వాపోతూ ఉంటాం. కానీ అది ఎంతకాలం, ఎన్ని రోజులు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మంచి చెట్టు మంచి పండ్లను ఇచ్చినట్లు అనుదినం మనం కూడా మంచిగా ఉండి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, మరి పాటించలేనటువంటి సమయంలో దేవుని యొక్క క్షమాపణకై తల్లి శ్రీ సభ మనకు ఒక గొప్ప వరాన్ని ప్రసాదించింది. అదే పాప సంకీర్తనం. పాప సంకీర్తనం ద్వారా మన యొక్క దుర్గుణాలను కడుక్కొని పశ్చాత్తాప మనసుతో ప్రభువుని చేరుకుందాం. ఆ దయగల దేవుడు మనం మంచి పండ్లను ఇచ్చువారిగా, మంచి ఫలాలను ఇచ్చువారిగా, మరి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, ఆయన బోధనలు ఆలకించు వారిగా మనల్ని దీవించుదురుగాక. మన యొక్క ఇల్లు రాతి పునాదిపై కట్టిన ఇల్లు అంటే మన జీవితంలో కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా కానీ వాటిని తట్టుకునే శక్తిని ఇవ్వమని అనుదినం ప్రభు సన్నిధిలో గోజాడాలి, అడగాలి. మరి అటువంటి సమయంలో ప్రభు మనతో ఉంటారని మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆ ఇమ్మానుయేలు దేవుడు మన యొక్క జీవితంలో, మన యొక్క కుటుంబంలో, మన యొక్క బిడ్డలతో, ఇరుగు పొరుగు వారితో తోడుగా నీడగా ఉండి ఆయనకు నచ్చిన బిడ్డలుగా మనలందరినీ తీర్చిదిద్దుదురుగాక. అనుదినము ఆయనకై మంచి ఫ ఫలాలను ఫలించు వారిగా మన జీవితాలు తీర్చిదిద్దబడునుగాక. మన యొక్క ప్రార్థన నూరంతలుగా ఫలించునుగాక. మనం చేయు ప్రార్థన దేవునికి ప్రీతికరముగా, నైవేద్యముగా మార్చుదురుగాక. మన యొక్క జీవితం పుణ్య జీవితంగా గడపడానికి ఆయన శక్తిని, బలాన్ని అనుదినం కోరుకుందాం.